మళ్ళీ రిజెక్టెడ్ లిస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ కరెక్ట్ చేసి పంపినారు. ఆ డబ్బులు ఎప్పుడు పడాలి? మీరు ఫస్ట్కే కరెక్ట్ అకౌంట్ కొట్టి ఇప్పుడు రైతులు అందరికీ డబ్బులు పడుతుంది. మీరు అవును.
2000 మంది రాస్తే మాకు వచ్చినది 600, మిగతా 650 మంది రాంగ్ అకౌంట్ కొట్టారు. 650 మందికి రాంగ్ అకౌంట్. ఒకటి 10, ఐదు మంది మిస్ అయితే ఎందుకంటే 50 మందికి వాళ్ళు.
అంత ముందు ముందు పోతే ఏమన్నా ఉంటుంది.
నష్టపోయిన రైతులకి
మీ సార్ ఇప్పుడు RDO sir, sub collector sir హంగామా. రమేష్, కొద్దిగా వెనక రమేష్, ప్లీజ్. కొద్దిగా ప్లీజ్. ఈ జనాలు వచ్చే ఒకడు వచ్చే వాళ్ళు వేసేంత గబ్బులేసిరా.
లేదు, ఆడ కూర్చో, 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 అట్లా కూర్చో, అట్లా కూర్చో, అట్లా కూర్చో, లేదు, లేదు, అట్లా కూర్చో.
చాలా నష్టపోయినారు. మిర్చి 50,000, 60,000, 70,000 పలికితే ఈరోజు 10,000 పలకడం లేదు. పత్తి 7,000 పోవడం లేదు. రైతులు ఇప్పటికే నష్టపోయినారు. దాంట్లో అధికార రైతులు ప్రభుత్వం నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మాకేం రైతులు న్యాయం జరుగుతుందని ఎమ్మిగనూరుకు వచ్చేప్పుడు చెప్పాడు, ఆదోనికి వచ్చేప్పుడు చెప్పాడు. ఆ రోజు ఎమ్మెల్యే కూడా మన గ్రామంలో కానీ ఈ మండలం కానీ కరువు మండలంగా మాకు తాత్కాలికంగా ప్రకటించారు. సార్, మాకు ఫుల్ కరువు మండలంగా ప్రకటించారని ఆ రోజు అందరూ రైతులు ధర్నా చేయడం జరిగింది. అప్పుడున్న ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మేము మాది కరువు మండలంగా ప్రకటిస్తారు, మీ రైతులకు న్యాయం చేస్తామని అందరూ చెప్పారు. ఈ రోజు చూస్తే ఎలక్షన్ తర్వాత 2300 మంది పెద్ద హరివాణం గ్రామ రైతులకి అకౌంట్ ఇచ్చారు, కరెక్టే ఉంది. దాంట్లో వచ్చినది ఒక 1000 మందికి వచ్చారు డబ్బులు. మిగతా డబ్బులు 650 మంది ఆంధ్ర గ్రామీణ ప్రగతి గ్రామీణ బ్యాంకులో అకౌంట్ ఇచ్చిన వాళ్ళకి అందరికీ గోల్మాల్ జరిగింది. ఆ నంబర్ ఏంటప్పుడు 113 ఏమో అందరికీ అదే కొట్టారు. ఎందుకంటే నాకు అవసరం లేదు, ఎందుకంటే డమ్మి అకౌంట్ కొట్టారు. ఎందుకంటే నాకు అర్థం లేదు. ఎందుకంటే ఒక వాలంటీర్ వ్యవస్థ ఉంది, ఆడ సచివాలయ వ్యవస్థ ఉంది. సచివాలయం 12 మంది ఉంటారు. ప్రతి మా ఊర్లో 2 సచివాలయం ఉన్నాయి, 37 మంది వాలంటీర్ ఉన్నారు. ప్రతి ఇంటికి పోయి వాళ్ళ రైతు దగ్గర అకౌంట్ బుక్, పాత ఆధార్ పాస్బుక్, అడంగులు ఆర్ఓ తీసుకున్నారు. కాదం లేదు, మా ఊర్లో ఎప్పుడు జరగలేదు ఇది. ఇది ఒక పెద్ద స్కామ్ జరిగింది. దీనిలో ఏమో అసలు పట్టించుకోవడం లేదు ఎవరు. ఎలక్షన్ కర్ణాటకలో ఎలక్షన్ వచ్చావు కదా, దీనిలో ఎవరు పడుతారని చాలా మంది దీన్ని చూస్తే దానికి నాకు కూడా అంత ఐడియా లేదు. ఇంట్లో మా తమ్ముళ్ళ ఇంట్లో నా తమ్ముడు సొంత నా తమ్ముళ్ళే, ఒక ఆయన ప్రొఫెసర్, ఒక ఆయన డాక్టర్, వాళ్ళు ఉద్యోగస్తులు ఉన్నారు. మేము అకౌంట్ కూడా ఇవ్వలేదు వాళ్ళకి, నష్టపరిహారం ఇవ్వలేదు. వాళ్ళ అకౌంట్లోకి కొట్టి నష్టపరిహారం వేరే అకౌంట్ పోయిన నందికొట్కూరు అకౌంట్ నంద్యాల డిస్టిక్లో ఒక ఆయనకి పోయింది, ఆదోనిలో ఒకటి వచ్చింది. వాళ్ళు ఎవరంటే మాకు అర్థం కాదంటారు. మేము ఏదో చెప్తే సార్ మా అకౌంట్ డబ్బులు ఇక్కడ పోయినావి, మా తమ్ముళ్ళకి మేము ఇచ్చింది కూడా లేదు, మీరు వేస్తారు అట్లా వాళ్ళకి వేస్తే సంతోషమే అంటే రిటర్న్ పంపించాము డబ్బులు వారంలో. అట్లా ఎన్ని జరిగిందో తెలియదు మాకు. మా దృష్టికి ఒక 25 మంది వచ్చారు. 25 మందికి వచ్చి ఆయమ్మ అగ్రికల్చర్ అసిస్టెంట్ కళావతి గారు నా దగ్గరకు వచ్చి అడిగారు, అన్నా 15 మందికి నేను డబ్బులు రిటర్న్ కొట్టాను, నేను అప్పటికే వచ్చింది, నేను చేసింది 15 మంది అని చెప్పారు. ఈ 1000 1200 మందిలో ఎంత గోల్మాల్ జరిగింది మాకు అర్థం కావడం లేదు. ఒక రైతుల మీద మోసం చేస్తే ఇప్పటికీ రైతులు నష్టపోతున్నారు. వాడికి ఎట్లా తెలుస్తుంది మాకు అర్థం లేదు. ఏవోతో మాట్లాడాము, ఏడితో మాట్లాడాము, ఇంతవరకు స్పందన లేదు. వస్తా మీకు డబ్బులు వస్తా వస్తా అంటున్నారు. ఏడొస్తున్నాయి ఇప్పుడు 2 నెలల రైతులకు వచ్చిన డబ్బులు ఇన్పుట్ సబ్సిడీ పడి 2 నెలలు 3 నెలలు అవుతుంది, ఇంతవరకు వీళ్ళకి పడడం లేదు. మొన్న ఏఓ గారు వచ్చి నేనే డమ్మీ అకౌంట్ కొట్టామని చెప్పినాడంట. అందరికీ నేనే ఎంత ఇచ్చాం,
అధికారులు ఏమంటున్నారు?
రైతులకి న్యాయం చేస్తారని సబ్ కలెక్టర్ కూడా చెప్తున్నారు. అది వాస్తవం ఎప్పుడు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ పరిస్థితి ప్రభుత్వానికి అప్పుడే డబ్బులు ఇవ్వలేదంటే ఇప్పుడు డబ్బులు తెచ్చి ఆడిస్తారు వాళ్ళు. ఊకే తప్పుసునకి నాకు ట్రాన్స్ఫర్ చేయండి, మేము పోతాం, మేము వారంలో ట్రాన్స్ఫర్ పెట్టుకుని పోతాం అందరూ అధికారులు అంటున్నారు. ట్రాన్స్ఫర్ అడిగిపోయాక మేము వచ్చిన వాళ్ళు ఏం చెప్తారు, రేపు వచ్చిన వాళ్ళు ఏం చెప్తారు? అందుకే.